హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజైతే నేను నెయ్యి ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి మీకు. ముందైతే అట్టు తీసుకొని ఒక మిక్సీ బౌల్ మిక్సీ జార్లో ఆ అట్టంతా వేసుకోవాలండి. అట్టు మొత్తం వేసుకోవాలండి. ఇది చాలా తొందరగా అయిపోతుందండి, ఈజీగా చేసుకోవచ్చు. దాన్ని మిక్సీ ఆన్ చేసుకొని మిక్సీ తిప్పుకోవాలండి. మిక్సీ కొద్ది ఒక కొద్దిసేపు తిప్పుకున్న తర్వాత అందులో కొన్ని వాటర్ వాటర్ చాలా ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే మొత్తం పైకి వచ్చేస్తుంది. కొంచెం వాటర్, ఒక చిన్న దాన్ని సరిపడా కొంచెం వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుంటే అది లూజ్ అయిపోయి తొందరగా తిరుగుతుందండి. ఇలా అయితే చాలా తొందర అయిపోతుందండి. మళ్ళీ మనం చల్లకవ్వంతో ఇట్లా ఇట్లా చిలికి అదంతా చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇప్పుడు కొంచెం తిప్పేయంగానే మొత్తం వెన్నంతా పైకి వచ్చేస్తుందండి. చూడండి, వెన్నంతా పైకి అయితే వచ్చేసింది. ఇంకా దాన్ని మొత్తం నీళ్ళు లేకుండా తీసుకోవడమే అండి. తీసుకొని అయితే ఒక బౌల్లో వేసుకోవాలండి. నీళ్ళలో కొన్ని ఒక బౌల్లో నీళ్ళు పోసుకొని అందులో అయితే వేసుకోవాలండి. కొంచెం నీళ్ళు లేకుండా వేసుకోవాలండి. పట్టేటప్పుడు వాటర్ అయితే కొన్ని పోసుకోవాలండి. ఎక్కువ వాటర్ పోసుకుంటే ఏమవుతుందంటే మొత్తం మిక్సీ అంతా పైకి వచ్చేస్తుంది. ఓకే అండి, అందులో వెన్ననంతా తీసుకొని ఆ బౌల్లో అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆ వాటర్ని అంతా వంపుకోవాలి. వాటర్ లేకుండా, ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా తీసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టి వేడి చేసుకోవడమే అండి. మొత్తం నీళ్ళు లేకుండా తీసేసుకొని స్టవ్ అంటు పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలండి వెన్నని. మధ్యలో మధ్యలో అలా ఉడుకుతూ ఉంటుందండి.
అండి, నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. అలా కింద మొత్తం గోల్డ్ కలర్ వచ్చే వరకు వెయిట్ చేసుకోవాలండి. గత నెయ్యి అయితే అయిపోయిందండి, ఆల్మోస్ట్ నెయ్యి అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఒక బాక్స్లో పోసుకోవడమే అండి. చూడండి, ఇలా ఈజీగా అయిపోతుందండి. Okay, bye.